పరిస్థితి కనిపిస్తుంది ఎందుకని ఈ రోజు మహిళల గురించి ఎంత నీచాతి నీచంగా మాట్లాడినా కూడా నోరు విప్పకుండా ఇంకా దాన్ని ఎంకరేజ్ చేసే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉండటం అనేది చాలా జుగుప్సాకరమైన విషయం ఈ రోజు ఎందుకు ఈ పదం ఉపయోగిస్తున్నానంటే ఒక తల్లి గురించి ఒక చెల్లి గురించి ఒక ఆడబిడ్డ గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే కనీసం ఇది తప్పు అని చెప్పలేని నాయకత్వం అదొక నాయకత్వమా అటువంటి నాయకుడు ఒక నాయకుడా ఇది ప్రతి ఒక్కరు కూడా మనకు మనం ప్రశ్నించుకోవాలి ఎస్పెషల్లీ వైఎస్ఆర్ సిపి నాయకత్వం వహిస్తున్న జగన్మోహన్ రెడ్డి కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది మొన్న మనం రీసెంట్ గా ఈ రోజు నిన్న చూశాను ఎమ్మెల్యే ఒక శాసనసభ్యురాలు ఒక గౌరవ శాసనసభ్యురాలు నేను శాసనసభ్యులు ఉన్న వాళ్ళందరికీ కూడా నేను చాలా గర్వంగా చెప్తాను సుమారుగా ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ లో ప్రజలుంటే కేవలం నూట డెబ్బై ఐదు మందికి అసెంబ్లీలో కూర్చొని అధ్యక్ష అనే ఒక అవకాశం కల్పిస్తుంది ఒక అదృష్టం ఆ అదృష్టం ఇచ్చిన వాళ్ళు ఎవరు ఆ నియోజకవర్గ ప్రజలు అంటే సుమారుగా రెండు లక్షల యాభై వేలకు పైచీలకు ఓట్లు ఓటర్లు అందరూ కూడా దగ్గర దగ్గర నాలుగు లక్షల మంది జనాభా అందరూ కూడా ఓట్లు వేసి గెలిపించి మా పక్షాన్ని మీరు పోరాటం చేయండి అని ఒక శాసనసభకు పంపించారంటే అదొక గౌరవం అందులోనే ఒక మహిళను పంపించడం అన్నది అంతకమించిన గౌరవం అటువంటి మహిళ గురించి ఒక మాజీ ఎమ్మెల్యే నోటికొచ్చినట్టు మాట్లాడటం అన్నది ఎంతవరకు సమంజసం అని నేను ముందు మిమ్మల్ని ప్రజల్ని నేను ప్రశ్నిస్తున్నా అట్ ద సేమ్ టైం పత్రికా విలేకరులు కూడా ప్రశ్నిస్తున్నాను ఆవిడ గురించి ఆవిడ వ్యక్తిత్వ హరణం చేయడానికి ఒక క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తూ ఆవిడ వివాహం గురించి ఆవిడ వ్యక్తిగత జీవితం గురించి చాలా దరిద్రంగా అంటే ఒక ఎవరు కూడా హర్షించని విధంగా మాట్లాడతారు ఇక్కడ మీరు ఒకసారి ఆలోచిస్తే నేను డైరెక్ట్గా ఆ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డిని అడుగుతున్నాను యాక్చువల్ గా ఇందాకే మా అన్న చెప్తున్నారు చాలా పెద్ద ఫ్యామిలీ అమ్మా చాలా పొలిటికల్ గా చాలా మంచి అంటే ఐవే సార్లు ఆరవై సార్లు ఎమ్మెల్యేలు గెలిచిన సంస్కృతి ఉన్న వాళ్ళ ఫ్యామిలీ అటువంటి ఫ్యామిలీలో చిత్ర వచ్చి ఎలా మాట్లాడుతున్నాడు అంటే చాలా దరిద్రంగా ఉంది అని ఎస్ అంత రాజకీయంగా అనుభవం ఉన్న నువ్వు బయటకొచ్చి ఈ రకంగా మాట్లాడుతూ ఉంటే మీరు ఏదైతే మాట్లాడారో ఆ వీడియో ఒక్కసారి తీసుకెళ్లి మీ తల్లికి చూపించండి మీ తల్లి కనుక మీరు మాట్లాడిన మాటల్లో తప్పు లేదు అని అనిపిస్తే కనుక మాకు చెప్పండి మేము మాట్లాడి మానేసి నిన్ను భార్య దగ్గరికి తీసుకెళ్ళండి ఆ వీడియో చూపించి ఒక్కసారి మీ భార్య దగ్గరికి వెళ్ళి నేను పలానా వ్యక్తి గురించి పలానా ఆడదాని గురించి ఈ రకంగా మాట్లాడాను నీకు సమంజసమేనా ఒకసారి అడగండి ఒకసారి లేదు నీ నీ బిడ్డ దగ్గరికి వెళ్ళండి నీ ఆడబిడ్డ దగ్గరికి వెళ్ళి కూర్చో నీ ఇంట్లో నీ నీ కూతురు దగ్గరికి వెళ్ళి కూర్చొని అమ్మాయిని ఇలా మాట్లాడానంటే వాళ్ళు హర్షిస్తారేమో అడగండి లేకపోతే నీ అక్కచెరుల దగ్గరికి వెళ్ళి అడగండి లేదు నిన్ను బాగా అభిమానించే వైసీపీ కార్యకర్తలు మహిళా కార్యకర్తలు ఎవరైనా ఉంటే దానికి కూడా ఏదో అంటారు కదా కామన్ సెన్స్ ఉండేవాళ్ళు కొంచెం నీతి నిజాయితీతోని ఎథిక్స్ ఉండే వాళ్ళు చూపించి అడగండి కనీసం మీరు నేను మాట్లాడిన మాట హర్ష దాన్ని అందరూ హర్షిస్తారని అడిగాను అంటే మీరు మాట్లాడిన మాటలు అయిన మీ కన్న తల్లి కూడా హర్షించలేని పదాలు మీరు ఉపయోగించి నిన్ను కట్టుకున్న భార్య కూడా హర్షించలేని పదాలు మీరు ఉపయోగించి నీ కన్న కూతురు కూడా హర్షించలేని పదాలు మీరు ఉపయోగించి అలాంటి పదాలు ఒక ఆడపిల్ల గురించి దట్టు మహిళా శాసన గురించి మాట్లాడడం అన్నది ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నాను ఈ రోజు నేను ఇది వైసీపీ డిఎన్ఏలో ఉందేమోనండి ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి నేను ఇక్కడ మీకు గుర్తు చేయాలి నేను అపోజిషన్లో ఉండే మహిళా ప్రెసిడెంట్ నేను ఉండేటప్పుడు నెల్లూరు ఈ నేను దీక్ష చేసి వచ్చాను నాయ సంకల్ప దీక్ష చేసి వచ్చిన తర్వాత ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి ఆ రోజు కూడా నా మీద కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడాడు ఆఫ్ కోర్స్ ఆ రోజు మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చేమో కానీ ఎవరు పట్టించుకోరు నవదు ఆ రోజు నుంచి లేదు మీకు తెలుసు కానీ ఈ రోజు కుమార్ రెడ్డి మాటలు వింటా ఉంటే ఈ రోజు మహిళా లోపం అంతా ఒక్కసారి ఉలికి పడింది కానీ కొన్ని రోజులకి వైఎస్ఆర్ సిపి వాళ్ళు అలా మాట్లాడుతున్నారంటే కొంత కొన్ని రోజులకి మీరు ఇలాగే మాట్లాడతారేమో అని జనాలకు కూడా అర్థమైపోయే పరిస్థితి నిన్నగాక మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి లాస్ట్ టైం సకల శాఖ మంత్రిగా ఉన్న వ్యక్తి అంటే అన్ని శాఖలు ఆయన గ్రూప్ లోనే పెట్టుకుని నడిపించిన సజ్జల భారత్ సజ్జల రామకృష్ణారెడ్డి మొన్న క్లి ఒక ప్రెస్ మీట్ లో కూర్చొని మహిళల గురించి పిశాచులు శంకరజాతి వాళ్ళని మాట్లాడతాడు సాక్షి ఛానల్ లో కూర్చొని ఒక కృష్ణంరాజు అనే ఒక అనలిస్ట్ పేరు చెప్పుకొని ఒక ఆయన పత్రికా విలేకరు పేరు చెప్పుకొని ఆయన కూర్చొని రిపోర్టర్ని పెట్టు కూర్చొని వేష్యాల అమరావతి అని మాట్లాడతాడు అమరావతి అమరావతి రాజధాని ప్రాంతంలో ఉన్న మహిళలందరినీ కూడా వేసిల్ అని మాట్లాడే పరిస్థితి అంతవరకు ఎందుకండి సరే సొంత చెల్లి జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లి శర్మల రెడ్డి గారి గురించి ఆయనే పచ్చచేర కట్టుకుని వెళ్ళింది అరే నువ్వు మాట్లాడుతుంది అమ్మా మీరు మాట్లాడుతుంది ఒక ఆడబిడ్డ గురించి నీ చెల్లి గురించి మాట్లాడుతుంది ఒక ఆడబిడ్డ గురించి మాట్లాడుతున్నా అలా మాట్లాడేటప్పుడు కూడా ఆ కామన్ సెన్స్ లేకుండా మాట్లాడే పరిస్థితి ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి